హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Siri Vantalakka. నేను మీ సిరి. ఈరోజు మనం పెసరపప్పుతో ఇడ్లీ చేద్దాం. ఈ ఇడ్లీ రెగ్యులర్ ఇడ్లీ కన్నా టేస్ట్ చాలా బాగుంటుంది. పెసరపప్పులో ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది కదా, పిల్లలకైనా పెద్దలకైనా హెల్త్కి కూడా చాలా మంచిది. మనం పెసర గారెలు వేస్తాం, పెసర పునుగులతో పులుసు చేస్తాం. ఈ ఇడ్లీ కూడా ఒకసారి ట్రై చేయండి పెసరపప్పుతో. పెసర ఇడ్లీకి కాంబినేషన్గా నేనైతే టమాటా చట్నీ చేస్తున్నా. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. దీనికోసం 1 ఇంచు అల్లం ముక్క తీసుకొని మిక్సీ జార్లో తిరిగేలా కట్ చేసుకొని ఒక 4 పచ్చిమిర్చి అల్లం ముక్క మిక్సీ జార్లో వేసుకొని మన 4 గంటల ముందే నానబెట్టుకున్న పెసరపప్పు కూడా వేయాలి. తరువాత ఇందులో ఒక 2 స్పూన్ల పెరుగు, మన రుచికి సరిపడా ఉప్పు వేసి మెత్తగా మిక్సీ పట్టుకుందాం. ఇందులో వాటర్ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు, మనం వేసిన పెరుగుతోనే మంచిగా మెత్తగా అవుతుంది. మనం పట్టిన పిండిని వేరే గిన్నెలో పోసుకొని అందులో కొంచెం క్యారెట్ తురుము, కొన్ని స్వీట్ కార్ను ఉంటే వేయండి, లేకపోతే లేదు, ఆప్షనల్ అనమాట. స్వీట్ కార్ను క్యారెట్ కూడా. క్యారెట్ ఉంటే పిల్లలు ఇష్టంగా తింటారని వేస్తున్నా నేను. ఇవి వేసిన తర్వాత వంట సోడా కొంచెం వేసి ఈ పిండిని మంచిగా కలుపుకోవాలి. పిండి కలిపి పక్కన పెట్టుకొని పొయ్యి మీద ప్యాన్ పెట్టి కొంచెం ఆయిల్, కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, కొంచెం కరివేపాకు లైట్గా చిటపటలాడే వరకు ఫ్రై చేసి పిండిలో పోయడమే. మీ దగ్గర బటర్ ఉన్నా బటర్ వేయొచ్చు, నెయ్యి అయినా వేయొచ్చు, ఏది వేసినా టేస్ట్ బాగుంటుంది. ఆవాలు జీలకర్ర పచ్చివి వేసే కన్నా కొంచెం ఆయిల్ వేసి చిటపటలాడిన తర్వాత వేస్తేనే టేస్ట్ బాగుంటుంది, పచ్చి వాసన రాకుండా ఉంటుంది. పిండి అయితే కలిపి పక్కన పెట్టేసి చట్నీకి అయితే ప్రిపేర్ చేద్దాం. చట్నీ చేసేసరికి పిండి అయితే కాసేపు నాని పొంగుతుంది, పెసరపప్పు కదా. టమాటా చట్నీ చేద్దాం. టమాటా, పచ్చిమిర్చి, వెల్లుల్లి కొంచెం ఫ్రై అయిన తర్వాత దించేసి ఉప్పు, కొంచెం చింతపండు వేసి మిక్సీ పట్టుకోవడమే. మనం కలిపిన పిండిని ఇడ్లీలా అయితే వేద్దాం. ఇడ్లీ ప్లేట్లకి ఆయిల్ అప్లై చేసి మనం ముందే ప్రిపేర్ చేసుకున్న పిండిని ఇడ్లీలా వేయాలి. మనకి పిండి వేస్తుంటే అర్థమవుతుంది. పిండి గట్టిగా ఉంది అంటే కొంచెం వాటర్ వేసి మన ఇడ్లీ పిండిలాగా ప్రిపేర్ చేసుకొని ఇడ్లీలు వేయాలి, అప్పుడే సాఫ్ట్గా వస్తాయి. మనం మినప్పప్పు ఇడ్లీ ఎలా అయితే ప్రిపేర్ చేస్తామో అలానే వేయాలి. ఇది ఒక 10-15 నిమిషాల్లో రెడీ అయిపోతుంది. ఈలోపు మనం టమాటా చట్నీ చేసేద్దాం. పెసరపప్పు ఇడ్లీలోకి టమాటా చట్నీనే బాగుంటుంది పల్లీ చట్నీ కన్నా. మనం ముందే ఫ్రై చేసుకున్న పచ్చిమిర్చి, టమాటా, వెల్లుల్లి మిక్సీ జార్లో వేసి రుచికి సరిపడా ఉప్పు వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవడమే.
చట్నీ ప్రిపేర్ చేసిన తర్వాత దీనిని పోపు పెడితే మన టమాటా చట్నీ అయితే రెడీ. మనం మినపప్పుతో చేసే ఇడ్లీకి అయితే పల్లీ చట్నీ బాగుంటుంది. ఇలా పెసరట్టు కానీ పెసరపప్పు ఇడ్లీ కానీ ఇలాంటివి అయితే టమాటా చట్నీయే బాగుంటుంది. మనం వేసిన పెసరపప్పు ఇడ్లీ అయితే రెడీ. ఒక 10 నిమిషాలే ఉడుకుతుంది ఇది, ఈజీగా ఉడికిపోతుంది. ఇడ్లీ కూడా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎప్పుడు ఒకేలా మినపప్పుతో కాకుండా ఇలా పెసరపప్పుతో కూడా ఇడ్లీ చేయొచ్చు. ఇప్పుడు వేసవి కాలం కాబట్టి పెసరకట్టు కానీ పెసర ఇడ్లీ కానీ ఇలాంటివి తినడం వలన వంటికి చలవ చేస్తుంది. పిల్లలకి కూడా మంచి హెల్దీ ఫుడ్. చిన్న పిల్లలకైతే ప్రోటీన్ ఎక్కువ ఇవ్వాలి కదా, ఎగ్ కానీ పప్పులు కానీ. ఇలా పెసరపప్పు ఇడ్లీ కూడా ప్రిపేర్ చేసి పెట్టామంటే వాళ్ళు ఇష్టంగా తింటారు, హెల్త్ కూడా మంచిది. ఈ ఇడ్లీలో మనం అన్ని కూరగాయలు వేస్ట్ చేయొచ్చు. క్యారెట్, బీన్స్, బీట్రూట్ వేస్తే మాత్రం కలర్ డామినేట్ చేస్తుంది కాబట్టి బీట్రూట్ తప్పించి ఈజీగా ఉడికిపోయే కూరగాయలు ఏవైనా వేసి ఈ పెసరపప్పు ఇడ్లీ ప్రిపేర్ చేసి ఇచ్చామంటే మంచిది. ఇంకా డైట్ ఫాలో అయ్యే వాళ్ళు ఉంటారు కదా, ఎక్కువ ప్రోటీన్ తింటూ ఉంటారు, గుడ్డు, పాలు అవి, వాళ్ళకి కూడా ఈ పెసరపప్పు ఇడ్లీ చాలా బాగా ఉపయోగపడుతుంది. హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్ అన్నమాట. మన టమాటా చట్నీతో పెసరపప్పు ఇడ్లీ తింటే మాత్రం చాలా చాలా బాగుంది. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ వరకు రావాలంటే మన సిరి వంటలక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. రేపు ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye bye friends.